Shri గురుభ్యో నమః, శ్రీ మాత్రే నమః. Welcome to VMK Astro Numerology channel. కుజగ్రహ రాశి మార్పుతో వివిధ రాశుల వారికి ఏ విధమైన శుభాశుభ ఫలితాలు కలగబోతున్నాయి ఏమిటి అనేది చూద్దామండి. సహజంగా కుజుడు 45 రోజుల నుంచి 50 రోజుల పాటుగా ఒక రాశిలో ఉంటారండి. కుజగ్రహము బలం పొందేది 12 రాశుల్లో కూడా మకర రాశిలోనే. సో మనకేంటంటే 16 జనవరి 2026 నుండి 23 ఫిబ్రవరి 2026 వరకు, అంటే దాదాపుగా 48 రోజుల పాటుగా ఉచ్చక్షేత్రమైనటువంటి మకరంలో ఉండబోతుందన్నా. సో ఆయన యొక్క ప్రభావం ఏ విధంగా ఉంటుంది, ఆయన లక్షణాలు ఏమిటి, ఏ రాశి వారికి ఏ రకమైన ఫలితాలు శుభాశుభ ఫలితాలు ఇవ్వబోతున్నారు, రెమెడీస్ ఏమిటి, వివిధ రంగాల్లో ఉన్న వారికి ఏ రకమైనటువంటి శుభ ఫలితాలు ఇవ్వబోతున్నారో చూద్దామండి. చివరిదాకా చూడగలరు. నచ్చితే లైక్ చేయండి, 10 మంది బంధుమిత్రులకు షేర్ చేయగలరు. కుజగ్రహం మార్స్ సహజంగా అంటే 7 గ్రహాలు 2 ఛాయాగ్రహాలు ఉంటాయి కదా. కుజుడు అనే గ్రహము శక్తికి కారకుడు. అసలు ఈయన బలహీన పొందేది ఈ యొక్క కర్కాటకంలో అయితే బలవంతుడు మకర రాశిలోని ఉచ్చస్థితిలో ఉంటారు. అసలు కుజగ్రహ లక్షణాలు చూస్తే శక్తికి, ధైర్యానికి, పరాక్రమానికి, యంగర్ సిబ్లింగ్స్ అంటే మీ చిన్న తోబుట్టువులకి, రక్తానికి కారకుడు అవుతారండి. అదేవిధంగా డైరెక్షన్స్ చూస్తే దక్షిణ దిశ, సౌత్ డైరెక్షన్ సూచిస్తాడు. ఈయనకున్న లక్షణాలు కాస్త అహంకారము, ఉద్వేగ స్వభావము, ఖర్చు పెట్టే స్వభావాన్ని కూడా సూచిస్తాడు. కాస్త కఠినత్వం ఉంటుంది, తొందరపాటు ఇవన్నీ కూడా కలిగిస్తాడని చెప్పవచ్చు. రంగులలో ఎరుపు రంగు టెక్నాలజీని ఇండికేట్ చేస్తాడు. యంత్ర పరికరాలను కూడా సూచించే గ్రహం ఏదైనా ఉందంటే కుజగ్రహమేనండి. చెట్టు అంటే ట్రీస్లో చూస్తే వేప చెట్టు, మనకు కనుబొమ్మలు, ఇవన్నీ కూడా కుజగ్రహ యొక్క కారకత్వాలు. ఒక రాశిలో దాదాపుగా 45 రోజుల పాటుగా ఉంటారండి. రమారమి 45 నుంచి 50 రోజుల పాటుగా ఈ కుజగ్రహం ఉంటారు. 2026 మనకు జనవరి 18న వస్తున్నారు కదా, మళ్ళీ జనవరి 2028 సంవత్సరంలోనే మకరంలోకి వస్తారు. అంటే ఆఫ్టర్ 2 years మళ్ళీ ఆయన రాబోతున్నారు. ముఖ్యంగా ఎలా ఉంటుంది ఈ స్థితి అంటే కుజుడు ఉచ్చస్థితిలో ఉంటాడు, దాంతోపాటు అస్తంగతం పొందుతాడు రవిగ్రహానికి దగ్గరగా ఉండటం వల్ల. మూడవది శని గృహంలో ఉండవటం. సో దీనివల్ల ఏంటంటే క్రమశిక్షణతో ఉన్నటువంటి ఒక అధికమైన ఉత్సాహం, అంతర్ముఖ కోపం ఉంటుంది, పని మీద అధికమైన ఫోకస్ ఉంటుంది. సో ఇవన్నీ కూడా ఎక్కువగా కనబడుతూ ఉంటాయండి. ప్రధానంగా ప్రభావితమయ్యే రంగాలు ఏంటంటే ఉద్యోగ రంగం అంటే కెరీరు, అధికారం, ప్రభుత్వానికి సంబంధించిన వ్యవహారాలు, డిసిప్లైన్, ఫైనాన్స్, లాంగ్ టర్మ్ ప్లానింగ్, దీర్ఘకాల ప్లానింగ్, ఇవన్నీ కూడా ఎక్కువగా ప్రభావం అవుతున్నాయి. సో మేషరాశి 10వ స్థానంలో ఉచ్చ కుజుడు అని చెప్పాలి. అంటే ఏంటంటే ఈ యొక్క మేషరాశి వారికి ఏ విధంగా ఉంటుందంటే వృత్తి జీవితంలో టర్నింగ్ పాయింట్ రాబోతుంది. ముఖ్యంగా ఏంటంటే వృత్తి, కెరీర్, పబ్లిక్ ఇమేజ్ ఇవన్నీ కూడా కుజుడు మీ యొక్క 10వ స్థానంలో ఉచ్చ స్థితిలో ఉండటం వల్ల ముఖ్యంగా ప్రమోషన్, కొత్త బాధ్యతలు, రెస్పాన్సిబిలిటీస్ పెరుగుతాయి.
గౌరవం కూడా ఇచ్చే అవకాశాలను బాగా అందిస్తాడని చెప్పవచ్చు అండి. ఎందుకు మేషం నుంచి 10వ స్థానంలో శని ఇంట ఆయన ఉన్నారు. ఒక టీం లీడర్ గాను, ఒక మేనేజ్మెంట్, ఒక పోలీస్, ఒక డిఫెన్స్, ఒక స్పోర్ట్స్, ఇంజనీరింగ్, టెక్నికల్ రంగాల్లో ఉన్నవారికి ఎక్కువగా ప్రోత్సాహం లభిస్తుంది ఈ యొక్క కుజుడు మకరంలో బలమైన స్థితిలో ఉండటం వల్ల. మరి పని స్థల మార్పులు ఉంటాయి, మరి ఆఫీస్ పాలిటిక్స్ ఉంటాయి, కొంతమందికి పదవి మార్పు జరగవచ్చు, కొంతమందికి డిపార్ట్మెంట్ మార్పు కూడా జరగవచ్చు, లేదా కొత్త ప్రాజెక్టు హెడ్గా కూడా నియామకం అయ్యేటువంటి పరిస్థితులు కూడా వచ్చే అవకాశం అయితే కనబడుతుంది. ఇవన్నీ కూడా గోచార రీత్యా అండి. Check your personal horoscope, మీ యొక్క వ్యక్తిగత జాతకం కూడా చెక్ చేసుకోండి. గతంలో జరిగిన అవమానం, ఫెయిల్యూరు, సో ఏదైనా విమర్శలు జరిగి ఉంటే ఆ విమర్శల గురించి ప్రతీకారం తీర్చుకోవాలనే కోరికను కంట్రోల్ చేయాలండి. లేదంటే బలమైన స్థితిలో ఉన్న కుజుడు మీ యొక్క పేరుకు కూడా నష్టం తీసుకొచ్చే అవకాశం ఉంటుంది. ఎప్పుడు కూడా జీవితంలో మనుషులు రెండు విషయాలు బాగా గుర్తుపెట్టుకుంటారు. ఒకటి, కష్టకాలంలో చేతితో చేసే సహాయాన్ని, నోటి మాటతో చేసే గాయాన్ని, ఈ రెండింటిని కూడా సో గుర్తుపెట్టుకుంటారు. కాబట్టి ఏంటంటే ఇంపాక్ట్ ఉంటుంది, వ్యక్తిగత జీవితం మీద ప్రభావం చూపిస్తుంది. కుజుడు ఎనర్జెటిక్గా వృత్తిలో ఉండటం వల్ల, సో ఎక్కువగా కెరీర్ మీద దృష్టి పెట్టడం వల్ల కుటుంబానికి మీరు ఇచ్చేటువంటి సమయం అనేది తగ్గే ప్రమాదం ఉందండి. కాబట్టి ఎవరైతే పర్సనల్ లైఫ్లో కానీ ప్రొఫెషనల్ లైఫ్లో కానీ రెండు కనుక బ్యాలెన్స్ చేయగలిగితేనే వారే జీవితంలో సంతోషంగా ఉండగలుగుతారు. మరి ఆరోగ్యపరంగా చూస్తే జీర్ణాశయము అంటే digestion system, acidity, gas, allergy సమస్యలు కాస్త పెరిగే అవకాశం ఉంటుంది. మీరు తీసుకునే ఆహార పానీయాలు అంటే డైట్ కంట్రోల్ చేయాల్సిన అవసరం ఎంతైనా ఉందండి. సో ఆధ్యాత్మిక సూచన ఏంటయ్యానంటే, సో ఎప్పుడు కూడా మనము కోపం అనేది గమ్యాన్ని నాశనం చేయకుండా కోపాన్ని డిసిప్లిన్గా మార్చుకోవడం నేర్చుకోవాల్సిన సమయం ఆసన్నమైంది అని చెప్పాలి. ముఖ్యంగా ఏంటంటే మంగళవారం రోజున కాస్త ఉపవాసం ఉండటం, సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన, హనుమాన్ చాలీసా పఠనం చేయటం, కుక్కలకి అంటే స్ట్రీట్ డాగ్స్ కావచ్చు, పేదవారికి అన్నదానం చేయటం కూడా మంచి ఫలితం ఇస్తుందని చెప్పాలండి. సో ఇది మేషరాశి వారికి. వృషభరాశి వారికి ఈ యొక్క కుజగ్రహ స్థితిలో మార్పు వల్ల ఏ విధంగా ఉంటుందయ్యా అంటే, కుజుడు 9వ స్థానంలో ఉచ్చ స్థానంలో ఉండబోతున్నారు మకరంలో. మరి 9వ స్థానం అంటే ఏంటి? భాగ్యం, ధర్మం. సో ఈ యొక్క 9వ స్థానంలో ఉన్నటువంటి యొక్క బలమైన కుజుడు ఏంటంటే నా జీవితాన్ని నేనే డిజైన్ చేసుకోవాలి అనే దృఢ సంకల్పాన్ని ఇస్తాడని చెప్పాలండి. గురువులు కావచ్చు, మెంటర్స్ కావచ్చు, సో అదేవిధంగా తండ్రి పెద్దలతో సంబంధాలు యాక్టివేట్ అవుతాయి. 9th house అంటే సో ఎల్డర్ పీపుల్, సో డివినిటీకి సమానం. మరికొంతమందికి విదేశీ ప్రయాణాలు కూడా, విదేశీ యోగాలు కూడా పట్టే అవకాశం ఉంది. దూర ప్రాంత ప్రయాణాలు కూడా చేస్తారు.
ఎడ్యుకేషన్ పరంగా higher learning, higher studies, competitive exams, law, philosophy, technology, management రంగాల్లో చదువుతున్న వారికి వారి యొక్క మంచి శ్రమకు తగిన ఫలితం ఇస్తుంది అని చెప్పాలండి. కానీ ఎవరి బలాన్ని ఎవరికి రూఢిగా చూపటానికి, అంటే నేనే తెలిసిన వాడిని అనే అహంభావం పెరగకుండా మాత్రం కాస్త జాగ్రత్త పడాలి. ఎనర్జెటిక్ ప్లానెట్ కదా, శని ఇంట కుజుడు ఉన్నాడు వృత్తి స్థానంలో, కాబట్టి సో కొంత కేర్ఫుల్గా ఉండాల్సిన అవసరం అయితే ఉంది. సో కొంతమందికి ఏంటంటే ఈ యొక్క కుజుడు నాలుగవ స్థానాన్ని కూడా చూస్తున్నారు సప్తమ దృష్టి చేత. నాలుగవ స్థానం అంటే ఏంటి? ఇల్లు, వాహనము, ప్రాపర్టీ. సో కుజుడు దృష్టి చేత నాలుగవ స్థానం యాక్టివేట్ అవుతుంది కాబట్టి ఇంట్లో చిన్న చిన్న వాదనలు రావటం, హోమ్ ఎన్విరాన్మెంట్లో కొంత టెన్షన్ వాతావరణం వచ్చే అవకాశం ఉంటుంది. ఇంట్లో ముఖ్యంగా దేవతారాధన, దీపారాధన, అదేవిధంగా కుటుంబంతో కలిసి ఏదైనా చిన్న చిన్న పారాయణలు కావచ్చు, భజన కావచ్చు, ఇలాంటివి చేసుకోవడం వల్ల సో కుటుంబంలో ఒక పాజిటివ్ వాతావరణం పెరుగుతుంది అని చెప్పాలండి. మరి పరిహారాలు ఏమిటి, ఉపాయాలు ఏంటంటే ముఖ్యంగా శుక్రవారం, శనివారం గృహంలో ఏదైనా సత్యనారాయణ స్వామి వ్రతం లాంటివి ప్లాన్ చేసుకోవడం మంచిది. లేదంటే ఏదైనా శాంతి హోమం చేసుకోవచ్చు. సో వీటి వల్ల కూడా కాస్త బాగుంటుంది. మీరు నమ్మిన ఇష్టమైన దేవతార్చన ఎవరైతే చేస్తూ ఉంటారు, దేవతారాధన, సో అలాంటి నమ్మిన ధర్మస్థలానికి పాదయాత్ర చేయటము, లేదంటే దానం చేయటము విద్యను, దీనివల్ల కూడా మీకు దాని ద్వారా కూడా పుణ్యం పెరుగుతుంది అని చెప్పాలి. సో ఇది వృషభ రాశి వారికి సంబంధించి అండి. మరి మిథున రాశి వారికి ఏ విధంగా ఉండబోతుందయ్యా? ఈ యొక్క కుజుడు అష్టమ స్థానంలో మనకు మకరంలో బలమైన స్థానంలో ఉండటం వల్ల ఏంటంటే అష్టమ స్థానం అంటే సడన్ టర్నింగ్స్, అది నెగిటివ్ కావచ్చు, పాజిటివ్ కావచ్చు. సో మరి ఏ విధంగా ఉంటుందనంటే అసలు ఎనిమిదవ స్థానం వృత్తి యొక్క స్వభావం ఏంటంటే గూఢశాస్త్రం, అంటే అక్కల్ట్ సైన్స్, సంఖ్యాశాస్త్రము, జ్యోతిష్యము, టారెట్, వాస్తు, సైకాలజీ, రీసెర్చ్, ఈ రంగాల్లో లోతుగా వెళ్ళటానికి మీకు శక్తి ఎక్కువగా పెరుగుతుంది అని చెప్పాలండి. సడన్ గెయిన్స్ కూడా రావచ్చు. ఎందుకంటే అష్టమంలో నుండి మీరు రెండవ స్థానాన్ని ధనస్థానాన్ని చూస్తున్నారు. ఇన్సూరెన్స్, ఇన్హెరిటెన్స్ ప్రాపర్టీ, బోనస్లు కావచ్చు, ఏదైనా సీక్రెటివ్ ఇన్కమ్ కూడా రావచ్చు. అలాగే ఆకస్మిక షాకులు కూడా ఉంటాయండి. ముఖ్యంగా ఏంటంటే మీ యొక్క వాక్కు జాగ్రత్త, మీ యొక్క కమ్యూనికేషన్ జాగ్రత్త. రెండవ భావాన్ని కూడా ఆయన టచ్ చేస్తూ ఉన్నారు, సప్తమ దృష్టిలో చూస్తూ ఉన్నారు. ఒకేసారి ఒక్క మాటతో సంబంధం తెగిపోయే ప్రమాదం కూడా ఉంటుంది. మాటల్లో వ్యంగ్యము, తక్కువ చేసి మాట్లాడటం, ఒకవేళ నిజం చెప్పినా ముక్కుసూటితనం కనుక ఎక్కువైందనుకోండి, ఎక్కువైనా కూడా మనకే లాస్, నష్టం. ఉద్యోగ స్థానంలో ఏంటంటే ఆ సడన్ రిస్క్, ఎప్పటి నుంచో అస్తవ్యస్తంగా ఉన్న ఆఫీస్ ఎన్విరాన్మెంట్, అదేవిధంగా పాలిటిక్స్ పరంగా చూస్తే ఒక్కసారిగా మీకు అనుకూలంగా తిరగొచ్చు కూడా అని చెప్పాలండి. మరి లేదు అంటే మరికొంతమందికి ఒక సడన్ ట్రాన్స్ఫర్ కావచ్చు, బాస్ కూడా మారచ్చు, టీంలో రీషఫ్లింగ్ జరగడం, సో తద్వారా మీరు రిలీఫ్ కూడా పొందే అవకాశం ఉంటుంది.
సో ఇవన్నీ కూడా మీ యొక్క వ్యక్తిగత జాతకంలో కుజుడు ఎలా ఉన్నారు, కుజుడి మీద దుష్టగ్రహాల ప్రభావం, శుభగ్రహాల ప్రభావం ఉందో చూసుకోవాలి. ముఖ్యంగా హెల్త్కు సంబంధించి కొంత ప్రమాదం కావచ్చు, ఏదైనా ఆపరేషన్ లాంటిది, బ్లడ్, ప్రైవేట్ పార్ట్స్ కావచ్చు, హార్మోన్ల ఇష్యూ గురించి కొంత జాగ్రత్త తీసుకోవాలి. సో ఏదేమైనా కూడా భయాల్ని, ఒక ట్రామాని నేరుగా ఫేస్ చేసే సాహసం కూడా పెరుగుతుందండి. ఇది బాగా హీలింగ్కి బాగా పనికొస్తుంది కాబట్టి సరే చలేగే కానీ ఏమవుతుంది, I'm perfect, I'm healthy అనుకుంటే ఏమీ కాదు. So thanks for watching. మీకు కనుక ఇంకా ఒక్కో రాశి గురించి తెలుసుకోవాలనుకుంటే, మీ యొక్క జన్మరాశి గురించి తెలుసుకోవాలనుకుంటే, పుట్టుక నుండి మరణం వరకు మీ రాశి జన్మ రహస్యాలు, అసలు ఈ రాశిలో వీరి జన్మ ఎందుకు జరిగిందని ఒక వీడియో కూడా చేశామండి. ప్రతి రాశి కూడా చేశాము. సో ఆ లింక్ కూడా ఇవ్వడం జరుగుతుంది, దయచేసి గమనించి. చాలామంది చూసి ఉంటారు, చూడని వారి కోసం కూడా లింక్ ఇవ్వడం జరుగుతుందండి. ఇంతే కాకుండా మీకు కానీ మీ యొక్క బంధుమిత్రులకి ఎవరికైనా జ్యోతిష్యం నేర్చుకోవాలని ఆసక్తి ఉంటుంది, మీ యొక్క గోచారం మీరు ఎలా పరిశీలించుకోవటం, ఎలా, ఏ దశ జరుగుతుంది, ఎలా ఉంటుంది, ఏ జాగ్రత్తలు తీసుకోవాలని ఒక పరిజ్ఞానం మీకు కావాలి. మీ యొక్క జాతకం చెక్ చేసుకోవచ్చు, మీ యొక్క కుటుంబ సభ్యుల యొక్క జాతకచక్రం పరిశీలించుకునే విధంగా. సో ఆ కోర్స్ డిజైన్ చేశామండి. 30 days astrology beginners కోసం రిలీజ్ చేసాం. చాలామంది జాయిన్ అయ్యి బెనిఫిట్ అవుతున్నారు. ఎక్సలెంట్ ఫీడ్బ్యాక్ కూడా ఉంది. సో కాబట్టి మీకు కానీ మీ బంధుమిత్రులకు ఇంట్రెస్ట్ ఉంటే కనుక మీ యొక్క కంఫర్టబుల్ టైంలో మీరు ఉద్యోగులు కావచ్చు, విద్యార్థులు కావచ్చు, గృహిణులు కావచ్చు, లేడీస్ ఎవరైనా సరే, జెంట్స్, who ever మీ స్టూడెంట్స్, పెద్దవాళ్ళు, మీ యొక్క కంఫర్టబుల్ టైంలో మీరు వింటూ నోట్స్ రాసుకుంటూ వీడియో చూస్తూ కూడా మీరు ప్రిపేర్ అవ్వచ్చు. పీడిఎఫ్ రూపేణ కూడా మీకు ఇవ్వడం జరిగిందండి. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు జాయిన్ కండి. సో ఆ యొక్క కోర్స్ లింక్ కూడా డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరుగుతుందండి. So thanks for watching. ఇలాంటి మరిన్ని మంచి మంచి వీడియోల కోసం VMK Astro Numerology channel subscribe చేసుకోగలరు. పక్కన ఉన్న బెల్ సింబల్ మీద క్లిక్ చేస్తే మేము చేసే ప్రతి వీడియో కూడా నోటిఫికేషన్ ద్వారా మీ దాకా అందుతుంది. సర్వేజన సుఖినో భవంతు. స్వస్తి.